మటన్ అండి ఇది. మటన్ అయితే కడుగుతున్నాను. ఇవాళ మటన్ కర్రీ చేస్తానండి నేను. మటన్ కడుగుతున్నాను. శుభ్రంగా నాలుగు మూడు చుట్లు అయితే కడిగేసుకున్నానండి. నేను అలాగే కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో అయితే వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. పసుపు ఒక స్పూన్ పసుపు అయితే వేస్తున్నానండి. అలాగే కొంచెం ఆయిల్, కొంచెం మటన్ తగినంత ఉప్పు, ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేస్తున్నానండి, చిన్న గ్లాసు. నేను ఎటువంటి మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్టి నేను ఏం వేయలేదండి. ఉత్తి ఓన్లీ పసుపు, కారం, ఉప్పు, కొంచెం నూనె వేసి నేను స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నాను. చెక్క అండి, ఇదిగో నాలుగైదు చెక్కలు, అలాగే నాలుగైదు యాలకులు, ఓ పది లావు మొగ్గలు, అలాగే జీలకర్ర అయితే కొద్దిగానే వేస్తున్నానండి, ఒక అర స్పూన్ వేస్తున్నాను. ధనియాలు అయితే రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఇది పొడి కొడతానండి, పొడి కొడతాను, పచ్చిదే పొడి కొడతాను. చిన్న కొబ్బరి ముక్క అండి ఇది. అలాగే గసగసాలు పేస్ట్ చేస్తున్నాను. హాయ్ అండి, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి. కర్రీలోకి వెళ్తాం, చేస్తాం మేడం. మటన్ అయితే కుక్కర్లో పెట్టాను కదండి, ఇగో ఇలాగైతే వచ్చేసింది. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను.
ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇందాక కుక్కర్లో కొంచెం మటన్లో వేసాను కదా, కొంచెం తగ్గించి వేస్తున్నానండి. ఆయిల్ అయితే ఎడెక్కింది, ఉల్లిపాయ వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ అయితే తగ్గిస్తున్నాను, ఎక్కువ వస్తుందండి, తగ్గిస్తున్నాను. ఉప్పు ఇందాక మటన్లో వేసాను కదండి, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. అలాగే కరివేపాకు వేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవచ్చండి. కొంచెం మగ్గాలండి, ఇంకానే లైట్గా మగ్గింది, ఇంకా మగ్గాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నానండి, కొద్దిగా. అడుగు పెడతా ఉంటుందండి, అలా కలుపుకుంటూ ఉండాలి.
ఉల్లిపాయ అయితే ఎక్కువ అయిపోయింది కదండి, తీసేస్తున్నాను పక్కకే. మళ్ళీ సాయంత్రం కర్రీలో ఏదో ఒకటి కర్రీ ఉంటుంది కదా, ఇప్పుడు వేసుకోవచ్చండి అందులోని. ఈ కర్రీలోకి అయితే చపాతీ చేస్తున్నానండి ఇవాళ నేను. చపాతీతోటి రైస్ అయితే లేదు ఇంకా. గసగసాలు కొబ్బరి పేస్ట్ చేసాను కదండి, పేస్ట్ చేస్తున్నాను. ఉప్పు అయితే చూస్తున్నానండి, చాలకపోతే ఇప్పుడే మనం వేసుకోవచ్చు. సరిపోయింది చాలు. కొద్దిగా నీళ్ళు అయితే వేస్తున్నానండి. మసాలా అంతా మగ్గాలి కదండి, అందుకని కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను. మూత వేస్తున్నానండి ఒక ఐదు నిమిషాలు. గరం మసాలా అయితే మసాలా పొడి అయితే వేస్తున్నాను. ఇందాక మీకు చూపించాను కదా, అది కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను, సరిపోద్దండి చాలు. కర్రీలోకి చపాతీ అన్నారు కదా, అన్నారో చూపించలేదని అనుకుంటారండి. అది షార్ట్ కింద తీస్తున్నాను, షార్ట్లో పెడతానండి చపాతీ. కర్రీ అయితేనే నేను ఓన్లీ చూపిస్తున్నాను ఇక్కడ.
కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. అలా ఇలాగా కొంచెం లూజ్ లూజ్గానే ఉంటేనే బాగుంటుంది. గ్రేవీ కూడా ఇలా ఉండాలి. గ్రేవీ అయితే బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. కర్రీ కూడా సూపర్గా వచ్చిందండి. నేను కొత్తిమీర అయితే వేసేస్తున్నాను ఫైనల్గా.
మొన్న ఒకసారి పదిహేను వందలు కట్టేసుకున్నాడు బ్యాంకులో ఒకసారి, మళ్ళీ ముప్పై పదిహేను వందలు పెట్టుకో. బ్యాంకులో కట్టేసుకున్నాడు ఒకసారి.
చపాతీ అయితే చాలా గుల్లగా వచ్చిందండి.
మూడు పది మూడు వేలు అంత ఉంటే పదిహేను వందలు కట్టేసుకున్నాడు.
ఇలా చేత్తో తీస్తే అర్థమైపోతుంది.
మళ్ళీ రెండు రోజులు మళ్ళీ ఆడే ముప్పై
టేస్ట్ అయితే చెప్తానండి ఎలా ఉన్నది అన్నది. నోట్లో పెట్టుకుంటే కర్రీ కూడా కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉందండి. నిజంగా చెప్తున్నానండి, అంత టేస్ట్గా ఉంది. చపాతీ అయితే ఇలా అంటే వచ్చేస్తుందండి. చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్ అండి.